నేను విద్యార్థిగా ఉన్న రోజులలో విద్యార్థులకు ఉపాధ్యాయుల పట్ల అత్యంత గౌరవం ఉండేది. వారికి ఎదురు చెప్పడం కానీ వారి ఆదేశాలకు అన్యదాగా ప్రవర్తించడం కానీ గొప్ప నేరమని వారు భావించేవారు అని చెప్పి నాటి చదువు పాఠంలో రచయిత నాటి విద్యా విధానాన్ని తెలియజేశాడు. ఆ యొక్క నాటి చదువు పాఠ్య రచయిత ఎవరు? పై విషయాలు వెల్లడించినటువంటి పై విషయాలు నాటి చదువు అనే లెసన్లో వెల్లడించడం జరిగింది. అయితే నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే నాటి చదువు పాఠ్య రచయిత ఎవరు? ఇది వచ్చేసి ఎయిత్ క్లాస్ తెలుగు నూట పన్నెండవ పేజీలో ఉంది. సో మనం చూసినట్లయితే నాటి చదువు పాఠ్య రచయిత ఆచార్య మామిడిపూడి వెంకట రంగయ్య. ఆయన మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు పేరుతో ఆత్మకథ రాసుకున్నారు. ఈ నాటి చదువు పాఠంలో నాటి విద్యా విధానాన్ని తెలుపుతూ కొన్ని విషయాలు ప్రస్తావించడం అనేది జరిగింది. సో నాటి చదువు పాఠ్య రచయిత ఆచార్య మామిడిపూడి వెంకట రంగయ్య.